అమెరికాకు బయలుదేరిన రాజును ఆపడానికి ఇందిరా, అపర్ణలు ఎంతో ప్రయత్నిస్తారు. కానీ అతను ఎవరి మాటలు వినిపించుకోకుండా అమెరికా వెళ్లేందుకే నిర్ణయం తీసుకుంటాడు. మా బావ ఎవరికోసం ఆగాలి అని ప్రశ్నిస్తుంది యామిని. తనను ఎంతో ప్రేమిస్తే కళావతి మా బావ జీవితంతో ఆడుకుందని అంటుంది. నా కోడలి జోలికి రావద్దు అంటూ వార్నింగ్ ఇస్తుంది అపర్ణ. రాజ్ అమెరికా వెళ్లిపోతూ ఉండడంతో యామిని సంతోషిస్తుంది. ఆ వెంటనే కావ్యకు ఫోన్ చేసి మా బావను నాకు దగ్గర చేస్తున్నందుకు చాలా thanks అని అంటుంది. త్వరలోనే నేను నా బావ దగ్గరికి వెళ్లిపోతాను, ఆ వెంటనే అతన్ని నా దారిలోకి తెచ్చుకుని పెళ్లి చేసుకుని పిల్లల్ని కూడా కంటాను అని అంటుంది. ఆ మాటలతో కావ్య బాధపడుతూ కృష్ణుడి దగ్గర తన గోడు వెళ్లబోసుకుంటుంది. రుద్రానికి యామిని ఫోన్ చేసి కావ్య ప్రెగ్నెంట్ అన్న విషయాన్ని రాజుకి చెప్పమని అంటుంది. రాజును దక్కించుకోవడానికి అతనికి నిజం చెప్పేయాలని కావ్య నిర్ణయం తీసుకుంటుంది. ఇదంతా గత ఎపిసోడ్లో హైలైట్ గా జరిగింది. ఇక ఆగస్టు ఇరవై రెండవ తేదీ ఎపిసోడ్ ఎనిమిది వందల ఏడులో ఏం జరిగిందంటే, నేను అమెరికా వెళ్లిపోతున్నానని తెలిస్తే తను రాకుండా ఎందుకుంటుంది, తప్పకుండా వస్తుంది అని రుద్రాణితో అంటాడు రాజ్. నేను కూడా అదే నమ్మకంతో చెప్తున్నా, తను రాదు, ఎందుకంటే నిన్ను ఫేస్ చేయలేదని అంటుంది రుద్రాణి. నిజం బయటపడుతుందని, అదేంటో నేను చెప్పలేనని అంటుంది. అడిగితే నిజముందనంటారు, కాని అదేంటో చెప్పరు అని మండిపడతాడు రాజ్. నువ్వు కావ్యను వదిలేసి ఇలా వెళ్లడం చాలా తప్పు అని అంటుంది రుద్రాణి. మా ఇద్దరి మంచి కోరేవారే అయితే నిజమేంటో చెప్పమని రాజ్ నిలదీస్తాడు. ఎంత చెబుతున్నా వినిపించుకోకుండా రాజ్ కారు ఎక్కబోతూ ఉండడంతో కళావతి కడుపుతో ఉంది అని నిజం చెప్పేస్తుంది రుద్రాణి. ఆ మాటలతో రాజ్ షాక్ అవుతాడు. ఈ నిజాన్ని నీకు చెప్పలేక, నీతో పెళ్లికి ఒప్పుకోలేక పాపం తనలో తానే ఎంత బాధపడుతోందో తెలుసా అనంటుంది రుద్రాణి. ఎన్ని రోజులుగా నువ్వు ఎంత వెంటపడుతున్నా, పెళ్లి చేసుకోమని ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా కావ్య ఒప్పుకోకపోవడానికి కారణం ఇదేనని అంటుంది. ఇంతలో కావ్య అక్కడికొచ్చి మీతో ఒక విషయం చెప్పాలి అంటుంది. వెంటనే రాజ్ నువ్వు ప్రెగ్నెంటా అని నిలదీస్తాడు. రాముని ఆపడానికి నిజం చెప్పక తప్పలేదని తనను క్షమించమని కావ్యను అడుగుతుంది రుద్రాణి. ఆ వెంటనే రాజ్ బాగా నవ్వుకుని ప్లాన్ అద్దిరిపోయింది, దీనికి సూత్రధారి ఎవరు, మీరు కడుపుతో ఉన్నానని చెబితే నమ్మేస్తానని ఎలా అనుకుంటున్నారు అని ప్రశ్నిస్తాడు రాజ్. హోరి తింగరోడా, నేను చెప్పిందంతా అబద్ధం అనుకున్నావా ఏంటి అని రుద్రాణి తిట్టుకుంటుంది. ఇలాంటి ప్రాంక్స్ అన్ని వేరే వాళ్ల మీద వేస్తే నమ్మేవాడినేమో అని అంటాడు. మీ గురించి ఇలాంటి లేనిపోనివి చెబితే ఎలా నమ్ముతాను అంటాడు రాజ్. మీరేంటో మీ క్యారెక్టర్ ఏంటో తెలిసి కూడా మీరు తల్లి కాబోతున్నారని చెబితే నమ్ముతానా అని నిలదీస్తాడు. నేను చెప్పింది నిజం, నేను నిజంగానే తల్లిని కాబోతున్నాను అంటుంది కావ్య. మీకు దూరంగా ఉండడానికి, మిమ్మల్ని పెళ్లి చేసుకోవడానికి కూడా మీకు దూరంగా ఉండడానికి మిమ్మల్ని పెళ్లి చేసుకోకపోవడానికి కారణం కూడా ఇదే అనంటుంది. ఆ మాటలతో రాజ్ షాక్ అవుతాడు. కళావతిని నువ్వు చాలా బాగా అర్థం చేసుకున్నావు కదా, అలాంటి మనిషి కన్నీళ్లతో నిజం చెప్తే నీకు అర్థం కాలేదా అని అడుగుతుంది రుద్రాణి. తను కడుపుతో ఉందని, త్వరలోనే తను ఓ బిడ్డకు జన్మనివ్వబోతోందని, ఇది నువ్వు నమ్మలేని నిజమని అంటుంది.
ఆ వెంటనే ఇందిరా అపర్ణలను కలిసిన రాజ్, ఇంట్లో ఏం జరుగుతోంది, నిజంగా కళావతి గారు ప్రెగ్నెంటా అని అడుగుతాడు. కళావతి గారికి పెళ్లి కాలేదు కదా, తనకి ప్రెగ్నెన్సీ రావడమేంటి అని నిలదీస్తాడు. ఇదంతా అబద్ధం కదా, నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేక కళావతి గారు ఇలా అబద్ధం చెప్తున్నారు కదా అనంటాడు రాజ్. నాతో తనకి పెళ్లి ఇష్టం లేకే, నేను తన చుట్టూ తిరగడం నచ్చకే ఇలా రుద్రాణి గారితో తాను ప్రెగ్నెంట్ అని చెప్పించుంటుందని రాజ్ అంటాడు. నేను తనని అసహించుకుని దూరంగా వెళ్లిపోవాలనే మీతో నాటకం ఆడించి ఉంటుందని మీతో నాటకం ఆడించి ఉంటుందని అంటాడు. కళావతి ప్రెగ్నెంట్ అన్నది అబద్ధం కాదని నిజమేనని అంటారు అపర్ణ, ఇందిర. ఆ విషయం నీతో ఎలా చెప్పాలో తెలియకే ఇన్ని రోజులు నీతో ఇష్టం లేనట్లుగా ప్రవర్తించింది అనంటారు. నువ్విలా తనకు శాశ్వతంగా దూరంగా వెళ్లిపోతున్నావని తెలిసి నిజం చెప్పకుండా ఉండలేకపోయిందని అంటుంది ఇందిర. ఈ నిజం మీకు ముందే తెలుసా అని రాజ్ ప్రశ్నిస్తాడు. ముందే తెలిసినా నీకు నిజం చెప్పాలని అనుకున్నామని, కాని ఈలోపే ఇలా చెప్పాల్సొస్తుందని అనుకోలేదని అంటుంది ఇందిర. మీరంతా కలిసి నన్ను మోసం చేయాలని అనుకున్నారు. మీ అందర్నీ సొంత కుటుంబంలో భావించాను మీ అందర్నీ సొంత కుటుంబంలో భావించాను అని బాధపడతాడు రాజ్ అని బాధపడతాడు రాజ్. కళావతి గారికి ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు తనను ప్రేమించమని నన్నెందుకు ఎంకరేజ్ చేశారు అని నిలదీస్తాడు. తను ప్రెగ్నెంట్ అని తన వెంట పడద్దని నన్నెందుకు ఆపలేదని అడుగుతాడు. కళావతి గారి ప్రెగ్నెన్సీకి కారణమెవరు అని రాజ్ ప్రశ్నించడంతో ఇందిరా, అపర్ణ షాక్ అవుతారు. కనీసం కళావతి గారికైనా తెలుసా అని అడుగుతాడు. తను నన్ను మోసం చేసిందో మోసపోయిందో నాకు తెలియదు, కానీ తన ప్రెగ్నెన్సీకి కారణం ఎవరో తెలిసే వరకు తనను అస్సలు క్షమించను. తన ముఖం చూడాలన్నా అసహ్యంగా ఉందని చెప్పండి అని వెళ్లిపోతాడు. రాజ్ వెళ్లిపోయాక రుద్రాణికి దుగ్గిరాల ఫ్యామిలీ క్లాస్ తీసుకుంటుంది. ఏమాత్రం నిజం మేం చెప్పలేకపోయామా అని ఇందిర మండిపడుతుంది. కావ్య కడుపులో పెరుగుతున్నది వాడి బిడ్డే కదా, తను మోసం చేస్తున్నది వాడి రక్తాన్ని అనే నిజం బయట పెట్టలేక కావ్య చస్తూ బ్రతుకుతోంది. కావ్య కడుపులో కావ్య కడుపుతో ఉందనే నిజం చెప్తే దానికి కారణం ఎవరని అడుగుతాడనే కదా ఎన్ని రోజులు కావ్య మౌనంగా ఉంది అని మండిపడుతుంది ఇందిర. తగుదనమ్మా అని వెళ్లి ఇప్పుడు అందరూ తలలు పట్టుకునేలా చేశావని రుద్రాణిపై ఫైర్ అవుతుంది. కావ్య ఏదో అందని రాజ్ అలిగి అమెరికా వెళ్లిపోతున్నాడు, మీరెవ్వరూ ఆపడం లేదు, పోని కావ్యమైనా ఆపుతుందా అంటే దూరమైపోతున్న వాళ్ళిద్దరినీ దగ్గర చెయ్యాలని అనుకున్నానని, అందుకే కావ్య కడుపుతో ఉందన్న విషయం రాజ్కి చెప్పేశానని అంటుంది రుద్రాణి. నువ్వు శాశ్వతంగా విడదీయడానికి వెళ్లినట్లుగా ఉంది అని మండిపడుతుంది ఇందిర. విడగొట్టేదాన్ని అయితే తనే కావ్య భర్తని, కావ్య బిడ్డకు తనే తండ్రని రాజుకి గతం గుర్తు చేసేదాన్ని కదా అనంటుంది రుద్రాణి. కావ్యను రాజు అపార్థం చేసుకుంటున్నాడని ఇప్పుడేం చేద్దామని ఇందిరను అడుగుతుంది అపర్ణ. ఇక మనం ఏం చేసినా ఆయన నన్ను అపార్థం చేసుకోకుండా అడ్డుకోలేం అనంటుంది కావ్య. ఆయన దృష్టిలో నేను తప్పు చేసిన దానిలాగే మిగిలిపోతాను అనంటుంది. కావ్య ప్రెగ్నెంట్ అని తెలియడంతో రాజు బాధపడుతూ ఉంటాడు. బావను ఓదార్చి అతనితో నా పెళ్లికి ఒప్పించండి అని తల్లిదండ్రుల్ని అడుగుతుంది యామిని. దాంతో రఘునందన్, వైదేహి ఇద్దరూ రాజు దగ్గరకు వెళతారు. మనం బాగా నమ్మిన మనిషి మనల్ని మోసం చేస్తే ఆ బాధ ఎలా ఉంటుందో నాకు తెలుసు. నీకు మేమున్నాం, నిన్ను ప్రాణంగా ప్రేమించి నీకోసమే బ్రతుకుతున్న నా కూతురుంది అనంటాడు రఘునాథ్. జరిగిందంతా పీడకలగా మర్చిపోయి నా కూతుర్ని పెళ్లి చేసుకుని హాయిగా కాపురం చేసుకోండి అనంటాడు.
నేను యామినిని పెళ్లి చేసుకోలేను. నేను కళావతి కోసమే బ్రతుకుతున్నాను. తను నన్ను మోసం చేసి ఉండొచ్చు, కానీ తప్పు మాత్రం ఎప్పటికీ చెయ్యదు అని అంటాడు రాజ్. బావ మనసు ఆల్రెడీ ముక్కలైందని, దాన్ని ఇంకా తుక్కు తుక్కు చేశామంటే రాజ్ చచ్చినట్లు నావాడవుతాడని అంటుంది యామిని. అక్కడితో ఎపిసోడ్ ముగుస్తుంది.